కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూల.
స్త్రీశక్తి పేరుతో బస్సులు ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్న చంద్రబాబు నాయుడుని ఏమనాలమ్మా?
మహానుభావుడు దేవుడు అనాలి, దేవుడు అనాలి.
దేవుడు అనాలి. అమ్మా, దీప దీపం లేని ఇంటికి వెలుగు ఉండదు, స్త్రీ లేని జగతికే వెలుగు ఉండదు, మా బ్రతుకుకు అర్థం ఉండదు. స్త్రీ గురించి ఎంత చెప్తే కూడా తక్కువే. స్త్రీలో ఉన్నంత గొప్పతనం ఈ సృష్టిలోనే లేదు.
కారణం స్త్రీనే.
అమ్మా, స్త్రీ అంటే ఒక దేవతతో సమానం. అలాంటి స్త్రీలకు ఎంత ఇచ్చినా తక్కువే. కనుక మా చంద్రబాబు నాయుడు గారు స్త్రీ మా చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించినందుకు సర్వ స్త్రీమూర్తుల ఆశీర్వాదాలు సంపూర్ణంగా మన చంద్రబాబు నాయుడుకు ఉంటాయని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
జై ఉంటాయి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ చంద్రబాబు నాయుడు ఆశీర్వాదం ఇస్తున్నారా లేదమ్మా?
ఇస్తున్నా.
సో ఈరోజు super six super hit. Super six అంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడం. సూపర్ హిట్ అంటే ప్రజలు ఏదైతే పథకాలను లబ్ధి పొంది వాళ్ళ జీవితాలలో సంతోషం నింపి వాళ్ళ జీవితాలలో ఆర్థిక ఇబ్బందులు ని పూర్తి చేయడమే సూపర్ హిట్ అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే సూపర్ సిక్స్ లో ఏదైతే అన్న క్యాంటీన్ ఉందో, అన్నం పరబ్రహ్మ స్వరూపము. అన్నం పెడితే స్వర్గలోక ప్రాప్తి, పేదవాడికి పట్టడి అన్నం పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో నిత్యము అన్న క్యాంటీన్ పేరుతో ఎవ్రీడే ప్రతిరోజు కొన్ని లక్షల మందికి అన్నదాత అన్నదానం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దు బిడ్డ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. తల్లికి వందనం ఏదైతే
పిల్లలందరికీ
అమ్మ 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 తల్లికి వందనం ఏదైతే ఇంట్లో ఎంతమంది చదివే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకొని తల్లుల అకౌంట్ లో డబ్బుల వర్షం కురిపించిన మహానుభావుడు మన చంద్రబాబు నాయుడు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మొత్తం పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఆయన అమ్మఒడి అంటే ఏది తల్లికి వందనం, ఒక్కరికి అమ్మఒడి కాదు, మొత్తం ఇంటిల్లి పాది ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇచ్చి కూడా ప్రతి ఇంట్లో ప్రతి విద్యార్థికి ఇంట్లో ఉన్న పిల్లలందరికీ సంతోషాన్ని ఆ రోజు పండుగ వాతావరణం కలిగజేసినాడు మొత్తం.
అమ్మా అమ్మా అమ్మా. సో స్త్రీ అంటే దేవత స్థానం. ఇలాంటి దేవతలందరూ మా చంద్రబాబు నాయుడుకి ఆశీర్వాదం ఇస్తున్నారు కాబట్టి రాబోయే ముప్పై ఏళ్లలో ఆయనే సీఎం ఉండాలని మా స్త్రీలందరూ కోరుకుంటున్నారు.
మనస్ఫూర్తిగా ఇంకోటి, డ్వాక్రా మహిళలు అంటే గుర్తింపు తెచ్చిందే తెలుగుదేశం పార్టీ. సంఘాలు ఎట్లా నడుపుకోవాలి, దాని నుంచి ప్రయోజనము, దాని యొక్క ఉపయోగము, దాని యొక్క మహిళలకు వచ్చే తెలివితేటలు కూడా ఆ తెలుగుదేశం పార్టీ ద్వారా సంఘాలకి ఒక వెలుగు, మహిళల్లో ఒక ఇంటికే కాకుండా వెలుగును కూడా ఆయన మన అందరికీ వెలుగును కూడా సంఘాల్లో ఉండే మహిళలకి ప్రతి దాంట్లోన అంటే ప్రతి దాంట్లోన నైపుణ్యము, స్వయం శక్తి సంఘాలు కానీ ఏదంటే డ్వాక్రాలో లోన్ రాని ప్రతి ఒక్కటి చేసి ఇంప్రూవ్ చేయడం కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఎప్పుడూ చంద్రబాబు నాయుడు వెనకేసే కథే ఉండదు. రంగా ముప్పై ఏళ్ళు కాదు, ఆయన ఉన్నంత వరకు
అమ్మా చెప్పండమ్మా. తెలుగుదేశం తెలుగుదేశం
జిందాబాద్ జిందాబాద్.
సూపర్ సిక్స్ అంటే సూపర్ హిట్. ఈ మాట తెలుగుదేశం కుటుంబ సభ్యుడుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా గర్వంగా చెప్పుకుంటున్నాను.
క్రికెట్ లో యువరాజ్ సింగ్ సిక్స్ ఎట్లా సూపర్ సిక్స్ ఎట్లా కొట్టినాడో చంద్రబాబు కూడా సూపర్ సిక్స్ ఆరు బాళ్ళ కారు సిక్స్ కొట్టినట్లుగా సూపర్ సిక్స్ హిట్ చేసినాడు చంద్రబాబు. ఈ రోజు అందుకే ఆనందంగా గుత్తి నుంచి మేము, నా పేరు కొర్రపాటి అరుణాదేవి, మాది అంకాలమ్మ మహిళా గ్రూప్. మేము ఇక్కడికి వచ్చి మా ఆనందాన్ని, ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, మేము కూడా ఆయన కలకాలం ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం. గుత్తి, అనంతపురం జిల్లా గుత్తి.
ఇచ్చిన మాట నిలబెట్టుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల జీవితాలలో వెలుగు నింపడానికి దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు వేల ఉన్న పెన్షన్ ని నాలుగు వేల చేసిన మహానుభావుడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు అని మీ మీడియా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మూడు చంద్రబాబు. దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఉచితంగా మహిళలకి, వంట పొదుపుగా చేస్తే సంవత్సరం అంతా మనకి ఫ్రీ గ్యాస్ ఉన్నట్లే.
ఈ ప్రపంచానికి సూర్యుడు వెలుగు ఇవ్వడానికి ఎంత అవసరమో మా మా పిల్లల జీవితాలకు, మా భావితరాలకు మెరుగుపడాలంటే చంద్రబాబు నాయుడు కూడా అంతే అవసరమని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు అమ్మ. Thank you తల్లి, thank you అమ్మా. పెద్దమ్మ thank you పెద్దమ్మ, నీ ఆశీర్వాదం కావాలి పెద్దమ్మ. చంద్రబాబు నాయుడుకి మా నీ ఆశీర్వాదం ఇవ్వాలి. అబ్బా అస్సలాము అలైకుం. అసలు అమ్మా అమ్మా రైట్ మా. ఆ వేడి చేతులతో ఆ జెండా పడుతున్నాడంటే నిజంగా చేతులు చూపియండి పెద్దమ్మా.